ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి రోజు చాలా ముఖ్యమైనది. దీనిని గురు పూర్ణిమగా జరుపుకుంటారు. దీనిని వ్యాస పౌర్ణమి లేదా వేద పౌర్ణమి అని కూడా అంటారు. సనాతన హిందూ సంస్కృతిలో తల్లి, తండ్రికి దేవుడి హోదా, గురువుకు కూడా దేవుడితో సమానమైన హోదా ఇస్తారు. శివుడే మనమీద కోపగించుకున్నా మన గురువు మనల్ని శివుని కోపము నుండి రక్షించగలడు అని కూడా అంటారు. తల్లిదండ్రుల తరువాత ఒక వ్యక్తి యొక్క జ్ఞానాన్ని, వ్యక్తిత్వాన్ని సంపాదించడంలోనే కాకుండా జీవిత నిర్వహణలోని వివిధ దశలలో గురువు పోషించే పాత్ర అద్భుతమైనది, అసమానమైనది. గొప్ప గురు శిష్యులు. గురు పౌర్ణమి గురుశిష్యుల మధ్య ఉన్న పవిత్ర సంబంధాన్ని సూచిస్తుంది. మన దేశ సంస్కృతిలో గురుశిష్య సంబంధాల ప్రాముఖ్యతను తెలియజేసే అనేక ఉదాహరణలను మనం చూడవచ్చు. రామలక్ష్మణుడు విశ్వామిత్రుల మధ్య సంబంధం, కృష్ణబలరామసుధామ సందీపని మహర్షి మధ్య సంబంధం, ద్రోణార్జునుడు, ద్రోణేకలవ్యుడి మధ్య సంబంధం మొదలైనవి. గురు పూర్ణిమ తేదీ, ఇతర వివరాలు. గురు పూర్ణిమ తేదీ జులై 10, 2025 గురువారం. పూర్ణిమ తిథి ప్రారంభం జులై 9, 2025 బుధవారం తెల్లవారుజామున 1:37 గంటలకు 1:37 గంటలకు జులై 9, 2025. పూర్ణిమ తిథి ముగింపు జులై 10, 2025 గురువారం అర్ధరాత్రి 11 గంటలకు తెల్లవారుజామున 2:70 గంటలకు. గురు పూర్ణిమ పూజ శుభముహూర్తం బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:10 నుంచి 4:50 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:59 నుంచి 12:54 వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం 12:45 నుంచి 3:40 వరకు. గోధులి ముహూర్తం రాత్రి 7:21 నుంచి 7:41 వరకు. గురు పౌర్ణమి వేళ సాయి బాబాకి పూజ ఎలా చేస్తే శుభ ఫలితాలు. పూజ ప్రారంభం. తెల్లవారుజామున లేచి స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకోవడంతో పూజ ప్రారంభమవుతుంది. పూజామందిరం లేదా విడిగా ఏర్పాటు చేసుకున్న పీటను పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించాలి. సాయిబాబా ఫోటో లేదా విగ్రహాన్ని పసుపు, తెలుపు, ఎరుపు పువ్వులతో అలంకరించాలి. శనగలమాలను సమర్పించడం ఈ పూజలో ప్రత్యేకమైన అంశం. పూజా విధానం. ముందుగా వినాయకుడి పూజ చేయాలి. ఆవునెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవలక్ష్మికి నమస్కారం చేయాలి. వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించి అష్టోత్తరాలు లేదా ఓం గం గణపతయే నమః మంత్రాన్ని పఠించాలి. అరటిపళ్ళు, బెల్లం ముక్కలను నైవేద్యంగా సమర్పించి అగరుబత్తితో ధూపం వేసి హారతి ఇవ్వాలి. సాయిబాబా పూజ.
వినాయకుడి పూజ తర్వాత సాయిబాబా పూజను ప్రారంభించాలి. ఓం శ్రీ సద్గురు సాయినాథ మహారాజ్ కి జై అంటూ పూజను ప్రారంభించి పాలు లేదా పంచామృతాలతో అభిషేకం చేయాలి. అక్షింతలు, పువ్వులు సమర్పించి అష్టోత్తరాలు పఠించాలి. శ్రీసాయి సచ్చరిత్రము అధ్యాయాలు చదవడం, సాయికోటి ప్రారంభించడం మంచిది. పళ్ళు, పచ్చి శనగలు, కోవా, పొలగం, చపాతీ, బ్రెడ్, కిచ్చడి వంటి నైవేద్యాలను సమర్పించి సాంబ్రాణి ధూపం వెలిగించాలి. చివరగా మంగళహారతి ఇవ్వాలి. నియమాలు: ఉపవాసం. ఈ రోజున నాన్ వెజ్ తినకూడదు. పూజ చేసినవారు కటిక నేలపై పడుకోవాలి. మోగాజీవులకు అన్నం పెట్టాలి. అబద్ధాలు ఆడకూడదు, గొడవలు పడకూడదు, పిల్లలను కొట్టకూడదు. బ్రహ్మచర్యం పాటించి సాయిబాబా నీతివాక్యాలను చదువుకోవాలి. ఒక పూట భోజనం చేయాలి. ఇతర పూజలు: దత్తాత్రేయ, వీరబ్రహ్మేంద్ర, దక్షిణామూర్తి, రాఘవేంద్రస్వామి వంటి గురువులను కూడా ఈరోజు పూజించవచ్చు. పళ్ళు, స్వీట్స్, కొత్త బట్టలు ఇచ్చి గురువుల ఆశీర్వాదం తీసుకోవడం కూడా మంచిది. ఇలా చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి.